హైదరాబాద్ నగరం వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో రవాణా, మౌలిక సదుపాయాలపై తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా రీజనల్ రింగ్ రోడ్ త్రిబుల్ ఆర్ను నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ఒక గేమ్ చేంజర్గా మారనుందని ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారిని కలిసి ఈ ప్రాజెక్టు ప్రాముఖ్యతను వివరించారు. ఇక సోమవారం బేగంపేట ఎయిర్పోర్ట్లో గడ్కరీని కలిశారు రేవంత్ రెడ్డి. త్రిబుల్ ఆర్ ఉత్తర భాగానికి ఇప్పటికే టెండర్లు ఆహ్వానించిన విషయాన్ని గుర్తు చేస్తూ ఈ భాగానికి వీలైనంత త్వరగా ఆర్థిక కేబినెట్ ఆమోదం లభించేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా త్రిబుల్ ఆర్ ఉత్తర, దక్షిణ భాగాలను ఏకకాలంలో పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం సహకరించాలని కోరారు. ఇది ప్రాజెక్టును వేగంగా పూర్తి చేయడానికి, ప్రజలకు త్వరగా అందుబాటులోకి తీసుకుని రావడానికి దోహదపడుతుందన్నారు. హైదరాబాద్ మెట్రోపాలిటన్ ప్రాంతంలో పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించడానికి, శివారు ప్రాంతాల అభివృద్ధిని ప్రోత్సహించడానికి త్రిబుల్ ఆర్ చాలా ముఖ్యమైందని చెప్పారు. ఇది జాతీయ రహదారులు, ఇతర రాష్ట్ర రహదారులను కలుపుతూ కనెక్టింగ్ రోడ్డుగా ఏర్పడనున్నట్లు చెప్పారు. తద్వారా నగరంలోకి నేరుగా వచ్చే వాహనాల రద్దీని తగ్గిస్తుందని, లాజిస్టిక్స్, రవాణా కార్యకలాపాలకు ఇది ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుందన్నారు. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి ఈ ప్రాజెక్ట్ బూస్ట్ ఇస్తుందని వెల్లడించారు. ఇక హైదరాబాద్ అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేను వీలైనంత త్వరగా మంజూరు చేయాలని గడ్కరీని విజ్ఞప్తి చేశారు. ఈ ఎక్స్ప్రెస్ వే రెండు ముఖ్యమైన నగరాల మధ్య కనెక్టివిటీని మెరుగుపరుస్తుందన్నారు. ఆర్థిక, వాణిజ్య కార్యకలాపాలను ప్రోత్సహిస్తుందన్నారు. ఇక హైదరాబాద్ డిండి మన్ననూర్, హైదరాబాద్ టు మంచిర్యాల గ్రీన్ఫీల్డ్ హైవేల అభివృద్ధికి వెంటనే ఆమోదం తెలపాలని కోరారు. ఈ రహదారులు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి, ఆయా ప్రాంతాల ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పించడానికి తోడ్పడతాయన్నారు. ఇక ఓఆర్ఆర్ నుంచి మన్నెగూడ వరకు రేడియల్ రోడ్డు అభివృద్ధి పనులకు కూడా త్వరగా మంజూరు చేయాలని రేవంత్ రెడ్డి గడ్కరీకి విన్నవించారు.